వెక్టర్ అనగానే మనందరి మైండ్లో ఫస్ట్ వచ్చేది ఏంటి? ఒక యారో కదండి? కానీ ఆ యారో అనేది ఓ పెద్ద కథలో ఒక చిన్న క్యారెక్టర్ మాత్రమే అయితే, అసలు కథ వేరే ఉంది. ఆ మ్యాథమెటికల్ ప్రపంచంలోకి ఓ లుక్కేద్దాం. సరే, ఫస్ట్ మనందరికీ తెలిసిన విషయంతోనే స్టార్ట్ చేద్దాం. స్కూల్లో ఫిజిక్స్ క్లాసులు గుర్తున్నాయా? అక్కడ వెక్టర్స్ గురించి చదువుకున్నాం కదా, బహుశా ఇలాంటిదేదో గుర్తొస్తూ ఉండొచ్చు. Yes, correct. మనలో చాలామందికి వెక్టర్ అంటే ఇదే. ఏదైనా ఒక వస్తువు వెలాసిటీని గాని ఫోర్స్ని గాని చూపించే ఒక యారో. ఇది తప్పేం కాదు, కానీ ఇది సగం నిజం మాత్రమే.
అయితే అసలు పాయింట్ ఇక్కడే ఉంది. చూడ్టానికి యారోలా ఏమాత్రం సంబంధం లేని ఒక మ్యాథమెటికల్ ఫంక్షన్, అది కూడా ఒక వెక్టర్ అవ్వగలదా? అదెలా సాధ్యం? రండి, సరిగ్గా ఏంటో తేల్చేద్దాం.
First section, vector space concept. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదంతా రూల్స్ గురించే. ఒక ఆబ్జెక్ట్ వెక్టర్ అవ్వాలంటే అది ఎలా కనిపిస్తోంది అన్నది మ్యాటర్ కాదు, అది కొన్ని మ్యాథమెటికల్ రూల్స్ని ఫాలో అవుతుందా లేదా అన్నది అసలు పాయింట్. ఈ రూల్స్ ఉన్న సెట్నే మనం వెక్టర్ స్పేస్ అంటాం. సో సింపుల్గా చెప్పాలంటే వెక్టర్ స్పేస్ అనేది ఒక ప్లేగ్రౌండ్ లాంటిది అనుకోండి. ఆ ప్లేగ్రౌండ్లో ఉన్న ఏ ఐటమ్ అయినా సరే కొన్ని గేమ్ రూల్స్ని ఖచ్చితంగా పాటించాలి. ఆ రూల్స్ పాటించే వాటినే మనం వెక్టర్స్ అని పిలుస్తాం.
అయితే ఒక ఆబ్జెక్ట్ వెక్టర్ అని పిలిపించుకోవాలంటే అది రెండు బేసిక్ రూల్స్ని ఫాలో అవ్వాలి. ఫస్ట్ రూల్, వాటిని ఒకదానితో ఒకటి యాడ్ చేయగలగాలి. దీన్నే వెక్టర్ అడిషన్ అంటాం. అండ్ సెకండ్ రూల్, వాటిని ఒక నంబర్తో మల్టిప్లై చేయగలగాలి. దీన్నే స్కేలార్ మల్టిప్లికేషన్ అంటాం. అంతే.
Okay, second section, example 1, function vectors. ఇది కొంచెం సర్ప్రైజింగ్ ఎగ్జాంపుల్, ఎందుకంటే ఫంక్షన్స్ కూడా వెక్టర్స్లా ఎలా బిహేవ్ చేస్తాయో చూస్తే వావ్ అనిపిస్తుంది. సరే, ఒక ఫంక్షన్ ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు దీని టెక్నికల్ పేరు అదంతా పక్కన పెట్టేయండి. సింపుల్గా ఒక గ్రాఫ్ మీద గీసిన ఈ స్మూత్ కర్వ్ లైన్ని ఇమాజిన్ చేసుకోండి. దీనికి మనం ఏ ఆఫ్ ఎక్స్ అని పేరు పెట్టుకుందాం.
చూడండి ఇక్కడ A of x, B of x అని రెండు ఫంక్షన్స్ని తీసుకుని యాడ్ చేస్తే రిజల్ట్గా మనకు సి ఆఫ్ ఎక్స్ అనే కొత్త ఫంక్షన్ వస్తుంది. అంటే ఇది ఫస్ట్ రూల్, వెక్టర్ అడిషన్ రూల్ని పర్ఫెక్ట్గా ఫాలో అవుతోంది. చాలా సింపుల్ కదా? అలాగే అదే ఏ ఆఫ్ ఎక్స్ ఫంక్షన్ని జెడ్ అనే ఒక నంబర్తో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది? ఆ ఫంక్షన్ షేప్ అస్సలు మారదు, జస్ట్ దాని సైజ్ పెరుగుతుంది లేదా తగ్గుతుంది. చూసారా, ఇది సెకండ్ రూల్ని కూడా సాటిస్ఫై చేసేసింది.
సో ఈ ఎగ్జాంపుల్ చూశాక ఒకటి క్లియర్ అవ్వాలి. వెక్టర్ అనే ఐడియా మనం అనుకునే త్రీ డైమెన్షనల్ యారోస్ కంటే చాలా చాలా పెద్దది. ఇదో పెద్ద యూనివర్స్.
ఇప్పుడు మూడో సెక్షన్, ఎగ్జాంపుల్ 2, కాలమ్ వెక్టర్స్. ఇది మనకు కొంచెం తెలిసిన ఫార్మాట్లోనే ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్తో వెక్టర్ స్పేస్ కాన్సెప్ట్ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
కాలమ్ వెక్టర్ని క్రియేట్ చేయడం చాలా ఈజీ. రెండు నంబర్స్ తీసుకుని వాటిని ఇక్కడ చూపిస్తున్నట్టు ఒకదాని కింద ఒకటి పేర్చడమే. ఇక్కడ ఈ స్పెషల్ బ్రాకెట్ ఆఖే ఉంది కదా, దీన్ని జనరల్గా quantum mechanics లో వాడతారు. బట్ don't worry, ఇక్కడ దాని మీనింగ్ జస్ట్ ఇదొక వెక్టర్ అని చెప్పడమే.
ఫంక్షన్స్ లాగే రెండు కాలమ్ వెక్టర్స్ని కూడా యాడ్ చేయొచ్చు. సింపుల్గా టాప్ ఎలిమెంట్ని టాప్ ఎలిమెంట్తో, బాటమ్ ఎలిమెంట్ని బాటమ్ ఎలిమెంట్తో కలుపుతాం. అంటే ఇది కూడా మన అడిషన్ రూల్ని ఫాలో అవుతోంది. అలాగే ఒక కాలమ్ వెక్టర్ని z అనే నంబర్తో మల్టిప్లై చేసినప్పుడు లోపల ఉన్న ప్రతి ఎలిమెంట్ ఆ నంబర్తో మల్టిప్లై అవుతుంది. చూసారా, మన second rule, scalar multiplication rule కూడా ఇక్కడ పక్కాగా వర్కౌట్ అవుతోంది. ఈ ఐడియా కేవలం రెండు డైమెన్షన్స్కే ఆగిపోదు. మనం 5, 10, ఈవెన్ ఇన్ఫైనైట్ డైమెన్షన్స్తో కూడా వెక్టర్ స్పేస్లని క్రియేట్ చేయొచ్చు. అంటే ఆలోచించండి, ఇన్ఫినిటీ దాకా వెళ్లే ఒక నంబర్స్ లిస్ట్ కూడా ఒక వెక్టర్ అవ్వగలదు. అమేజింగ్ కదా!
ఓకే, ఫైనల్ సెక్షన్, వెక్టర్ల విశ్వం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్న కాన్సెప్ట్స్ని ఇప్పుడు కనెక్ట్ చేద్దాం. మనం చూసిన ఆ రెండు డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ని సైడ్ బై సైడ్ పెట్టి చూస్తే మనకు బిగ్ పిక్చర్ కనిపిస్తుంది.
ఇక్కడ అసలు మ్యాజిక్ ఏంటంటే ఒకవైపు ఫంక్షన్, ఇంకోవైపు కాలమ్ వెక్టర్. చూట్టానికి రెండింటికీ అస్సలు సంబంధమే లేదు. కానీ రెండూ ఒకే బేసిక్ రూల్స్ని, అదే అడిషన్ అండ్ మల్టిప్లికేషన్ రూల్స్ని ఫాలో అవుతున్నాయి. ఇదే ఇక్కడ మనం క్యాచ్ చేయాల్సిన మెయిన్ పాయింట్.
సో ఇప్పుడు మనం వెక్టర్కి ఒక కొత్త ఇంకా పవర్ఫుల్ డెఫినేషన్ ఇవ్వొచ్చు. వెక్టర్ అంటే ఏంటి? సింపుల్. వెక్టర్ స్పేస్ అనే రూల్ బుక్ని కరెక్ట్గా ఫాలో అయ్యే ఏ ఆబ్జెక్ట్ అయినా వెక్టరే. అది యారో కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.
సో ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం తీసుకెళ్లాల్సిన ఫైనల్ టేకవే ఇదే. ఒక వస్తువు వెక్టరా కాదా అనేది దాని లుక్స్ని బట్టి డిసైడ్ అవ్వదు. అది ఎలా బిహేవ్ చేస్తోంది, ఆ మ్యాథ్స్ రూల్స్ని పాటిస్తోందా లేదా అన్నదాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. దాని బిహేవియరే దాన్ని వెక్టర్గా మారుస్తుంది. అయితే ఫంక్షన్లు, కాలమ్ వెక్టర్స్ మాత్రమే కాదు, ఈ రూల్స్ని ఫాలో అయ్యేవి ఇంకా చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన కంప్యూటర్లో ఉండే ఒక ఇమేజ్, మనం వినే ఒక సౌండ్ వేవ్, ఇవి కూడా వెక్టర్స్ కావచ్చు. అసలు ఇంకేమేమి ఈ రూల్స్ని ఫాలో అవుతాయో అని ఆలోచిస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదూ. ఈ ప్రశ్నతో ఈ అంశంపై విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం.
quantum mechanics ప్రపంచమే ఓ వింత. దాని భాష అయితే అంతకన్నా వింతగా ఉంటుంది. ఎప్పుడైనా విన్నారా బ్రా అని, కిట్ అని? వినడానికి ఏదో రహస్య కోడ్లాగా ఉన్నాయి కదూ. కాని ఈరోజు మనం ఆ కోడ్ను బ్రేక్ చేద్దాం. వాటి వెనకాల దాగియున్న సింపుల్ లాజిక్ ఏంటో తెలుసుకుందాం. సరే, క్వాంటం వరల్డ్లోకి డైరెక్ట్గా వెళ్లే ముందు ఒక్క నిమిషం ఆగి ఓ సింపుల్ ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు ఒక నెంబర్కి డ్యూయల్ వర్షన్ అంటే ఏంటి? వినటానికి సింపుల్గా ఉన్నా ఈ ఒక్క ఐడియానే మన మొత్తం ఈ టాపిక్కి బేస్.
మ్యాథ్స్లో కాంప్లెక్స్ నంబర్స్ గుర్తుండే ఉంటాయి కదా. ఉదాహరణకి a plus bi తీసుకుందాం. దీని డ్యూయల్ వర్షన్ ఏంటంటే దాని కాంప్లెక్స్ కాంజుగేట్, అంటే a minus bi. ఇక్కడ ఏం జరిగిందో గమనించారా? ఆ ఐ ముందున్న గుర్తు మాత్రమే మారింది, ప్లస్ కాస్త మైనస్ అయ్యింది. అచ్చం అద్దంలో చూసుకున్నట్టు. ఈ డ్యూయల్ అనే ఐడియాను మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ముఖ్యం. రైట్, ఇప్పుడు క్వాంటం ప్రపంచంలోకి ఎంటర్ అవుదాం. ఎలాగైతే నంబర్స్కి డ్యూయల్స్ ఉన్నాయో, క్వాంటమ్ మెకానిక్స్లో మనం వాడే వెక్టర్స్కి కూడా డ్యూయల్ వర్షన్లో ఉంటాయి. మరి మన కథలో ఫస్ట్ హీరో ఎవరంటే అదే కెట్ వెక్టర్. సరే, అసలు ఈ కెట్ వెక్టర్ ఏంటి? దీన్ని మనం I bracket A అని రాస్తాం. సింపుల్గా చెప్పాలంటే ఇది క్వాంటమ్ సిస్టమ్ యొక్క స్టేట్ని, అంటే దాని స్థితిని చెప్పడానికి మనం వాడే ఒక మెయిన్ టూల్. ఉదాహరణకు ఒక ఎలక్ట్రాన్ ఎక్కడుంది, దాని స్పిన్ ఎలా ఉంది, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం ఆ కెట్ వెక్టర్లోనే ఉంటుంది. సో ఇదే మన స్టార్టింగ్ పాయింట్. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఏంటంటే ప్రతి కెట్కి ఒక పార్ట్నర్ ఉంటుంది. మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా డ్యువాలిటీ గురించి. అచ్చమలాగే ఈ కెట్ వెక్టర్కి కూడా ఒక డ్యువల్ పార్ట్నర్ ఉంది. దాని పేరేంటో తెలుసా? బ్రా. ఇది బ్రా వెక్టర్. దీన్ని మనం ఏ బార్ అని రాస్తాం. ఇది కెట్ వెక్టర్కి జంట అనమాట. ప్రతి కెట్కి దానికి సంబంధించిన బ్రా ఖచ్చితంగా ఉంటుంది, దాని మిర్రర్ ఇమేజ్ లాగా. ఈ రెండు ఎప్పుడూ జంటగానే ఉంటాయి. ఒక్కసారి వాటి సింబల్స్ చూడండి. కెట్ ఏమో I cap, బ్రా ఏమో బి క్యాప్. అవి ఒకదానికొకటి అద్దంలో చూసుకున్నట్టు రివర్స్లో ఉన్నాయి కదా. ఈ డిజైన్ ఏదో యాక్సిడెంటల్గా పెట్టింది కాదు, దీని వెనకాల ఒక బ్రిలియంట్ ఐడియా ఉంది. అయితే ఒక కెట్ నుంచి దానికి సంబంధించిన బ్రాను ఎలా తీసుకురావాలి? దానికి కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయి. ఈ రూల్సే ఆ రెండింటి మధ్య ఉన్న రిలేషన్ని డిఫైన్ చేస్తాయి. ఓకే, ఆ రూల్స్ ఏంటో చూసేద్దాం. ఒక కెట్ను బ్రాగా మార్చడానికి రెండే రెండు సింపుల్ రూల్స్ ఉన్నాయి. ఈ రెండు తెలిస్తే చాలు. ఫస్ట్ రూల్ చాలా సింపుల్. దీన్ని అడిషన్ రూల్ అంటారు. మనం రెండు కెట్లను యాడ్ చేశామనుకోండి, అంటే IA plus IB అని. దీనికి సంబంధించిన బ్రా కావాలంటే సింపుల్గా వాటి బ్రాలను విడివిడిగా యాడ్ చేస్తే సరిపోతుంది. అంటే ఏ కామా ప్లస్ బి కామా అనమాట. చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ కదా. ఇక రెండో రూల్, ఇక్కడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీన్ని కాంజుగేషన్ రూల్ అంటారు. ఒకవేళ మనం ఒక కెట్ని జెడ్ అనే కాంప్లెక్స్ నంబర్తో మల్టిప్లై చేస్తే, అంటే జెడ్ ఇండు ఏ అని రాస్తే, దీనికి బ్రా రాసేటప్పుడు చాలామంది చేసే పొరపాటేంటంటే స్క్వేర్ బ్రాకెట్ ఏ జెడ్ అని రాసేస్తారు. కానీ అది తప్పు. ఆ కాంప్లెక్స్ నంబర్కి మనం కాంజుగేట్ తీసుకోవాలి. అంటే జెడ్ బదులు జెడ్ స్టార్ అని రాయాలి. So correct form square bracket A Z star. ఆ చిన్న స్టార్ సింబల్ చాలా పెద్ద డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. దీన్నే సోర్స్ మెటీరియల్ కూడా స్ట్రెస్ చేస్తోంది. కాంప్లెక్స్ కాంజుగేట్ చేయడం మర్చిపోకూడదు. ఇది ఏదో చిన్న రూల్లాగా అనిపించొచ్చు, కానీ ఒక్కసారి ఇది మర్చిపోతే క్వాంటమ్ క్యాలిక్యులేషన్స్లో వచ్చే రిజల్ట్స్ మొత్తం తారుమారైపోతాయి. అందుకే ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
రైట్, ఇప్పటిదాకా అంతా ఓకే. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. వీటికి బ్రా అని, కెట్ అని ఈ వింత పేర్లెందుకు పెట్టారు? ఊరికే సరదాకే పెట్టలేదు. ఈ పేర్ల వెనక ఒక చాలా లాజికల్ రీజన్ ఉంది. దీన్ని ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఒక కెట్ వెక్టర్ పాయింట్ ఏని కొన్ని నంబర్స్ ఉన్న ఒక కాలమ్ వెక్టర్గా ఊహించుకోండి. అంటే నంబర్స్ అన్నీ ఒకదాని కింద ఒకటి ఇలా నిలువుగా అమర్చి ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి మ్యాజిక్. దీనికి సంబంధించిన బ్రా ఎలా ఉంటుందంటే, ఇక్కడ రెండు మార్పులు జరుగుతాయి. ఒకటి, నిలువుగా ఉన్న కాలం కాస్త అడ్డంగా ఉన్న రో వెక్టర్గా మారిపోతుంది. రెండు, ఆ వెక్టర్లో ఉన్న ప్రతి నంబర్కి మనం కాంప్లెక్స్ కాంజుగేట్ తీసుకోవాలి. సో రెండు చేంజెస్. కాలం కాస్త రో అయింది, నంబర్స్ కాస్త వాటి కాంజుగేట్స్ అయ్యాయి. Okay, final step. ఇప్పుడు మనం ఒక బ్రాని ఒక కెట్ని తీసుకుని రెండింటినీ పక్కపక్కన పెడుతున్నాం. ఈ రెండు ముక్కలు ఇప్పుడు ఎలా కలుస్తాయో చూడండి. అండ్ ఇక్కడే అసలు మ్యాజిక్. ఆ బి అనే బ్రా ఈ ఏ అనే కెట్తో కలిసినప్పుడు అవి రెండూ కలిసి ఒక పూర్తి బ్రాకెట్ లేదా సింపుల్గా బ్రాకెట్గా మారిపోతాయి. ఇప్పుడు అర్థమైందా ఆ పేర్ల వెనుకున్న ఐడియా? బ్రా, కెట్ కలిస్తే బ్రాకెట్. ఆ సింబల్స్ రెండు పజిల్ ముక్కల్లా పర్ఫెక్ట్గా కలిసిపోయాయి.
అయితే ఇది కేవలం పేరులో ఉన్న తెలివి మాత్రమే కాదు, దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ బ్రాకెట్ B/A అనేది ఇన్నర్ ప్రొడక్ట్ అనే చాలా పవర్ఫుల్ మ్యాథమెటికల్ ఆపరేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. quantum mechanics లో ఇదొక అత్యంత ముఖ్యమైన టూల్. దీని ద్వారానే మనం ఒక క్వాంటం సిస్టమ్ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారే ప్రాబబిలిటీని, అంటే సంభావ్యతను లెక్కిస్తాం. ఇది క్వాంటం ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి మనకు దొరికిన ఒక కిటికీ లాంటిది.
చూసారుగా, ఈ bra ket notation చాలా కాంప్లెక్స్గా ఉండే క్వాంటం ప్రపంచాన్ని ఒక ఆర్డర్లో, ఒక అందమైన పద్ధతిలో అర్థం చేసుకోవడానికి మనకి హెల్ప్ చేస్తుంది. ఇది అచ్చం రియాలిటీని కంట్రోల్ చేసే ఒక సీక్రెట్ లాంగ్వేజ్ లాంటిది. ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ఈ వాస్తవికతను శాసించే ఇలాంటి రహస్య భాషలు ఇంకెన్ని ఉన్నాయో.